ఓకే, చిన్న ప్రార్థన చేస్తాను. కృపామయుడా, పరిశుద్ధానికి స్తోత్రం నాయన. ఇక్కడ సమయంలో నీ సన్నిధిలోకి వస్తున్నా, జ్ఞాపకం చేసుకోనండి నా ప్రభా. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని దృష్టించండి. నీ వాక్యము చదువుకుని పోచుండగా మాకు ఏది అవసరమో అది మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను. నీ సన్నిధిలో ఉంటుండగా ప్రభా, కేవలం నీ వాక్కు మాత్రం పరలోకం నుండి మా కొరకు మీరు పంపమని ఏసునామున వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము నలభై మూడు ఆ పద్దెనిమిది మనం చూసినట్లయితే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. మరి ప్రతి మనిషి జీవితంలో ఈ పాస్ట్ అనేది చాలా ఆ ముఖ్యమైనది. ఎందుకంటే మన జీవితాన్ని అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. చూడండి, కొంతమంది పాతవి మర్చిపోలేక పిచ్చి వాళ్ళైన వాళ్ళు ఉన్నారు. ఆ పాత వాటినే తలుచుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఈ పాతవి అనేది ఏంటంటే వాటిని మనము ఆ మర్చిపోలేకపోతే, అంటే అది బ్యాడ్ అయినప్పుడు, అది మనకి మేలుకరము కానప్పుడు దాన్ని మర్చిపోలేకపోతే అది మన ప్రజెంట్ లైఫ్ మీద చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. మనం ప్ర ప్రస్తుతపు జీవితము మామూలుగా జీవించకుండా ఈ ఈ జ్ఞాపకాలు మనల్ని ఆపేస్తా ఉంటాయి. అందుకే యెషయా భక్తుడు అంటున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. చూసారా, ఎందుకు మరి అంత ఇదిగా దేవుని దేవుడు వాక్యంలో ఎందుకు రాయించాడు అంటే, ఈ పూర్వకాలపు సంగతులు అనేవి మనిషి జీవితాలను తలకిందులు చేసేవి ఎన్నో మనం చూస్తాం. ఒక ప్రియమైన వ్యక్తిని వారు కోల్పోయినప్పుడు కొన్నిసార్లు వాళ్ళు ఆ పిచ్చి వాళ్ళు అయిపోవడం, లేకపోతే ఆ ఆ డిప్రెషన్ లోకి పోవటం చూస్తాం. కొన్నిసార్లు కొంతమంది జీవితంలో అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, అసలు ఎక్స్పెక్ట్ చేయనివి, చెయ్యని కీడు జరిగినప్పుడు వాళ్ళు చాలా అప్సెట్ అయిపోయి డిప్రెషన్ లో ఉండటం. ఈ రోజుల్లో చూస్తే చాలా మందిలో ఇది కనిపిస్తా ఉంది. ఈ డిప్రెషన్ లోకి వెళ్ళడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఏంటి అంటే, పాత వాటిని జ్ఞాపకం చేసుకోవటం, జ్ఞాపకం చేసుకుంటూ సోమరితనంలో ఉండిపోవడం. ఏదో ఒక పనిలో మనం మైండ్ ఎంగేజ్ చేసుకుంటే అది మన ఆ లైఫ్ ని అంత ఎఫెక్ట్ ఇవ్వదు. అంటే మన ప్రస్తుతపు జీవితానికి అది అంత ఇన్ఫ్లుయెన్స్ చేయదన్నమాట. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అందుకనే భక్తుడు చెప్తూ ఉన్నాడు, ఆ మరి భక్తుని ద్వారా ప్రభువు కూడా మనకు చెప్తున్నారు ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇవి మన జీవితాలను తలకిందులు చేసేవి కాబట్టి వాటిని జ్ఞాపకము చేసుకోవద్దు. అయితే <clears throat> ప్రభు అంటున్నారు ఏంటి అని అంటే, మనకేమో పూర్వకాలపు సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దు అని ప్రభు చెప్తున్నారు. ప్రభు కూడా ఒక సంగతి ఆయన జ్ఞాపకం చేసుకోను అంటున్నారు. ఏంటి అని అంటే, ఆ కిందే మనం చూస్తే నలభై మూడు ఇరవై ఐదులో నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను, నాకు జ్ఞాపకము చేయుము, మనము కూడి వాదింతుము, నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము. అంటే ఇక్కడ నేను నేనే చిత్తానుసార నా చిత్తానుసారముగా నీ అతిక్రమంలో తుడిచివేయుచున్నాను, నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ప్రభు అంటున్నారు నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను కదా. మరి నా వీపు వెనక తట్టు వాటిని వేసి వేస్తున్నానని కూడా మరి ఆ ప్రభు చెప్తూ ఉన్నారు. అయితే జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు అన్న విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. మరి కొందరి పాస్ట్ లైఫ్ లో ఎన్నో నేరాలు చేస్తూ ఉంటారు, ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే బయటికి రాలేకపోతారు. ప్రభు దగ్గరకు వస్తారు, కానీ నేను ఇంత పాపాత్ముడను కదా, నేను ఇంత పాపాత్మురాలిని కదా అని ఆ ఆ ఆ గిల్ట్ అనేది వాళ్ళని ఏంటంటే ముందుకు వెళ్లకుండా చేస్తా ఉంటది. ఏది చేయాలన్నా నువ్వు ఇంత పాపాత్ముడు, నువ్వు ఇంత పాపాత్మురాలు, నువ్వు ఈ పని చెయ్యకూడదు అని గద్దిస్తా ఉంటది మనసు. సో వీళ్ళు ముందుకు వెళ్ళలేకపోతా ఉంటారు. అలాంటి వారితో ప్రభు మాట్లాడేది ఏంటి అనంటే, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఎన్నో ప్రభువుకు విరుద్ధమైనవి ఉండవచ్చేమో, ప్రభు అంటున్నాడు నేను జ్ఞాపకము చేసుకొనను. ఎప్పుడు అనంటే నీ వెళ్ళి ప్రభు దగ్గర క్షమాపణ అడిగినప్పుడు, మరి మనస్ఫూర్తిగా అడిగినప్పుడు, తర్వాత మనస్ఫూర్తిగా పశ్చాత్తాప పడినప్పుడు ప్రభు నేను వాటిని జ్ఞాపకం చేసుకోను కాబట్టి నువ్వు కూడా జ్ఞాపకం చేసుకో. మరి ఇంకా జ్ఞాపకం చేసుకోవద్దు. దేన్ని జ్ఞాపకం చేసుకోవద్దు? మునుపటి సంగతులు జ్ఞాపకము చేసుకోవద్దు. ఈ మునుపటి సంగతులు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, అంటే ఆ మన ఫెయిల్యూర్స్ ని జ్ఞాపకం చేసుకుంటూ, జరగకూడని విషయాలు ఏమన్నా జరిగి ఉంటే వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, మరి మన విశ్వాసము ఇప్పటి ఇప్పుడు మనం జీవించాల్సిన జీవితములో మనకి విశ్వాసము కూడా ఉండదు, కాన్ఫిడెన్స్ ఉండదు, ఏది చేయాలన్న ధైర్యం ఉండదు. సో ఈ ఆ సమస్తం నష్టపోయినట్లు, కోల్పోయినట్లుగా మరి మన శక్తులను నిర్వీర్యం చేసేస్తుంది అనమాట. అంటే ఏ పని మీద మనకు ఆసక్తి లేకుండా చేసేస్తుంది. ఇంతగా ఇది మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రభువు మనతో చెప్పేది ఏంటి అంటే, వీటిని మీరు జ్ఞాపకం చేసుకొనకూడదు. నెక్స్ట్ ఏమంటున్నారంటే, జ్ఞాపకం చేసుకోవద్దు అలా ఉండండి అనడంలా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. పంతొమ్మిదో వచనంలో అంటున్నారు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను ఒక పాతవి మీరు జ్ఞాపకం చేసుకోకపోతే నేను ఒక కొత్త విషయాన్ని మీకు చెప్తాను. అంటే అవి అక్కడే ఉంటే నేనేం చెప్పలేను.
కదా. ఒక వస్తువును ఒక ప్లేస్ లో పెట్టాలంటే అంతకుముందు ఏదైనా వస్తువు ఉంటే దాన్ని తీసేసేయాలి, రీప్లేస్ చేస్తాం కదా. మరి ఇక్కడ ప్రభు అంటున్నారు ఏంటి అని అంటే, దాన్ని నువ్వు తీసేస్తే నేను ఒక నూతన క్రియను దాని ప్లేస్ లో నేను చేస్తాను. ఇది అప్పుడు ఇప్పుడే అది మలుచును, మీరు దీనిని ఆలోచింపరా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నేను చేస్తాను, అది స్టార్ట్ అయింది, స్టార్ట్ అవుతుంది, కానీ మీరేం చేయాలి అని అంటే మీరు దానిని ఆలోచింపరా. ఎందుకని ప్రభు ఆలోచింపరా అంటున్నాడు? ఏంటి ఆలోచించకపోతే జరగదా? మనం బెతెస్దా కోనేటి దగ్గర ఆ యోహాను ఆ పత్రికలో రాయబడిన మరి ఐదవ అధ్యాయంలో బెతెస్దా కోనేటి దగ్గర పరిస్థితిని మనం చూసినట్లయితే, మరి అక్కడ పక్షవాతముతో పడి ఉన్న ఆ వ్యక్తి దగ్గరికి ప్రభు వచ్చినప్పుడు ఏమంటారు అని అంటే, మరి నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడగటం మనం చూస్తాం కదా. ఎందుకని ప్రభు ఆ మాట అడిగారు? గమ్మున ఎల్లేసి స్వస్థపరిచేసి రావచ్చు కదా. అంటే ప్రభు మన యొక్క సిద్ధపాటును కోరుకుంటూ ఉన్నారు. మనము ఒక వ్యక్తి ఎవరైనా మనకి గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారనుకోండి, మనం చేతులు చాపి దాన్ని రిసీవ్ చేసుకోకపోతే అది మన చేతుల్లోకి రాదు. మనం రిసీవ్ చేసుకోకపోతే ఆ గిఫ్ట్ వాళ్ళ చేతిలోనే ఉంటది, మన చేతులు ఖాళీగానే ఉంటాయి. మరి ప్రభు ఇక్కడ అంటున్నారు ఏంటి అని అంటే, మీరు దానిని ఆలోచించరా అని ఇక్కడ యెషయాలో చూస్తున్నాం. మరి యోహాను ఐదులో మరి ఆ పక్షవాతంతో ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి పక్షవాతంతో పడి ఉన్న ఆ వ్యక్తితో అంటున్నారు ఏంటి అంటే, మరి నీవు స్వస్థపడగోరుచున్నావా అన్నప్పుడు అతను తన విషయం అంతా చెప్తూ ఉన్నాడు. అంటే ఈ మాట అడిగినప్పుడు అతనిలో ఒక ఆశ కలిగింది. ఈ మాట కలిగినప్పుడు, ఈ మాట విన్నప్పుడు అతనిలో మరి ఒక నూతన క్రియ జరుగుతుంది. ప్రభు దాన్ని కోరుకున్నారు. ఎందుకనంటే ప్రభు కార్యాలకు అది మార్గం సరళము చేస్తుంది. ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ప్రభు మాట్లాడినట్లుగా ఈ రోజున మరి మన దగ్గరకు వచ్చి ప్రభు మాట్లాడుతున్నారు. మీరు దానిని ఆలోచింపరా? నేను ఒక క్రియ చేయాలనుకుంటున్నాను, దాన్ని మీరు ఆలోచింపరా? మనం ఆలోచించాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. అయితే ఆ ఇంకా ఏ విషయం మనం ఆలోచించాలని ప్రభు కోరుకుంటున్నారు? మరి జ్ఞాపకం చేసుకోకూడని మీరు మరి రెండు చూసాం కదా. ఇప్పుడు దేన్ని మనం ఆలోచించాలని ప్రభు కోరుతా ఉన్నారు? ఆ యెషయా గ్రంథము యాభై ఒకటి రెండులో మనం చూస్తే, ఆ ఒకటి రెండు నిన్ను చదువుతూ ఉన్నాను. నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచూ నుండు వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దానిని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దానిని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. చూసారా? మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గురించి మాట్లాడుతూ ప్రభు అన్నారు, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి.
మరి మీ విశ్ విశ్వాసమునకు పునాది ఎక్కడ పడుతుందో దాన్ని ఆలోచించండి. ఏ ఏ విషయం మిమ్మల్ని విశ్వాసములో పురికొల్పుతుందో దాన్ని ఆలోచించండి. అబ్రహాము సంగతి మీరు ఆలోచించండి. మరి మిమ్మల్ని కనిన సారాను ఆలోచించుడి. వీరిద్దరిలో కామన్ గా మనకు కనిపించేది ఏంటి అంటే విశ్వాసం కదా. మిమ్మల్ని కనిన సారాను ఆలోచించుడి. ఎందుకు ఇది ఆలోచించాలి అంటే ఈ ఆలోచించటము ద్వారా ప్రభువు తన కార్యాన్ని చేయడం మన మన జీవితంలో స్టార్ట్ అవుతుంది. ప్రభు అంటూ నేను నూతన క్రియ చేయాలనుకుంటున్నాను, కానీ మీరేం చేయాలంటే నూతన క్రియను ఆలోచించాలి. అబ్రహాము సంగతి ఆలోచించుడి అంటే మరి పాతిక సంవత్సరాలు వెయిట్ చేసి ఫలితాన్ని పొందిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. అబ్రహాము విశ్వాసమును ఆలోచించుడి. అబ్రహాము యొక్క ఆ త్యాగాన్ని ఆలోచించండి. తన సొంత కుమారుని ఇవ్వటానికి, ఆ ఏకైక కుమారుని ఇవ్వటానికి వెను వెనుదీయని అబ్రహాము గురించి ఆలోచించుడి కదా. మరి ఇంకా అంటున్నాడు, అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగునట్లు చేసి తిని. మరి అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలని చెప్తున్నారు ఇక్కడ? ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతనిని పెక్కుమంది అగునట్లుగా ఆశీర్వది, ఎక్కువ మంది అగునట్లుగా మరి అతన్ని ఆశీర్వదించాను. అబ్రహాం అనుకున్నాడు, నాకు ఇంకా సంతానం లేదు, నా వంశం ఇంతటితో ఆగిపోతుంది అనుకున్నాడు. కానీ ప్రభు అంటున్నాడు, ఒంటరి అనుకున్నాడు అబ్రహాము, ఒంటరి అయి ఉండగా పిలిచాను, కానీ అతన్ని ఏం చేశాను అంటే పెక్కు మంది అగునట్లుగా ఆశీర్వదించాను. మరి అబ్రహాము ఒంటరిగా ఉండడం ప్రభుకి ఇష్టం లేదు, అతడు విస్తరించటం ప్రభుకి ఇష్టం. సో ప్రభు అంటున్నారు, మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మరి స్పష్టంగా నిజంగా ప్రభు వాక్యంలో ఎంత క్లారిటీ ఉందో చూడండి. ఏది ఆలోచించకూడదు, ఏది ఆలోచించాలి, లేదు ఏది జ్ఞాపకం చేసుకోకూడదు, ఏది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు ఇక్కడ స్పష్టంగా మనతో చెప్తూ ఉన్నారు కదా. మరి ప్రభు అంటున్నారు, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. పూర్వకాలం ఏదైనా జరగకూడని కీడు సంభవించిందేమో, పూర్వకాలం ఏదైనా ఫెయిల్యూర్ నీ లైఫ్ లో ఉందేమో, ఏదైనా విషయం సాధించలేకపోయావేమో, నువ్వు అనుకున్నది జరగలేదేమో. కానీ ప్రభు అన్నాడు, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. దేనిని తలంచుకోవాలి, దేనిని ఆలోచించాలి? మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. ఎందుకు ప్రభు అబ్రహాములో ఏమి ఆలోచించాలి, ఏమి ఉంది అంటే, అతడు ఒంటరి అయి ఉండగా అతన్ని పిలిచి తిని, అతన్ని విస్తరింప చేసి తిని. సో ప్రభు ఇక్కడ మన జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ మరి ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, విస్తరించడాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, ఫలించటాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ప్రతి మనిషి జీవితంలో మరి మూడు కాలాలు ఇంపార్టెంట్ అనేది మనం చూస్తూ ఉన్నాం కదా. పాస్ట్ లైఫ్, తర్వాత ఫ్యూచర్ కూడా కదా. నీకు ఎవరైనా మరి ఉమ్ ఫ్యూచర్ గురించి చెప్పారనుకోండి, నీకు సడన్ గా నీకు ఒక విశ్వాసం వచ్చేస్తుంది, అంటే ఒక హోప్ వచ్చేస్తుంది. ఆ అవునా, ఇది జరగబోతుందా కదా. మరి పాస్ట్ గురించి చూసినప్పుడు అబ్రహామును తలంచుకున్నప్పుడు మనకి ఏం కలుగుతుందంటే పడిపోయిన స్థితి నుంచి మనం లేవనెత్తబడతాం. అంటే కోల్పోయిన విశ్వాసాన్ని తిరిగి పొందుకోవడానికి ఈ ఆలోచన మనకి హెల్ప్ చేస్తుంది. అబ్రహామును గురించి ఆలోచించుడు ఎందుకంటే విశ్వాసంలో పడిపోయి ఉంటే తిరిగి లేవనెత్తబడడానికి అది మనకి ఆ ఉపయోగపడుతుంది, మనకు అది మేలు చేస్తుంది. మరి రెండవది ఏంటి అంటే ఫ్యూచర్ ఎలాగ మనకి మేలు చేస్తుంది, ఫ్యూచర్ గురించి తెలుపబడిన సంగతులు మనకి ఎలాగ మేలు చేస్తాయి అంటే మన మన హోప్ ని, మన విశ్వాసాన్ని అది ఆ పురికొల్పుతుంది. అది కూడా చూడండి ఒకసారి, ఆ ఆ మనకి ఫ్యూచర్ గురించి అంటే ఈ యెషయాలో నలభై ఎనిమిదిలో చూసినట్లయితే నలభై ఎనిమిది ఐదు ఆరులో చూస్తే, నీవు ఆ పూర్వకాలమందే ఆ సమాచారము నీకు తెలియజేసి తిని, అది జరుగునని ఆ జరుగక మునుపే దానిని నీకు ప్రకటించి తిని, నీవు ఆ సంగతి విని ఉన్నావు, ఇదంతయు ఆలోచించుము. జరగక మునుపే నేను నీకు ప్రకటించాను, దీన్ని ఆలోచించండి. మరి ఇక్కడ ప్రభు అన్నారు, నాకు ఇవన్నీ ముందే తెలుసు అని నువ్వు చెప్పకుండా ఉండునట్లుగా ఇది చేశాను. చూడండి ఏడో వచనములో అంటున్నాడు, అవి పూర్వకాలమున సృజింపబడినవి కావు, అవి ఇప్పుడు కలుగునవే. దానిపైన అంటున్నాడు, తెలియని మరుగైన కొత్త సంగతులు నేనిక మీదట నీకు తెలియజేయుచున్నాను. తెలియని కొత్త సంగతులు అంటే ఫ్యూచర్ నేను నీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు ఎందుకు ఆ ఫ్యూచర్ ని తెలియజేస్తూ ఉన్నారు? మన విశ్వాసాన్ని ఇంకా కన్ఫర్మ్ చేయడానికి, విశ్వాసంలో మనం ముందుకు సాగడానికి, ఆ విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అని హెబ్రీలకు మరియు పౌలు గారు చెప్పారు కదా. ఆ విధంగానే ఏంటి అనంటే ముందు మనం చూస్తూ ఉన్నప్పుడు మరి విశ్వాసంలో కర్తను చూస్తున్నప్పుడు ఏ విధంగా అయితే మనం ముందుకు నడవగలుగుతామో, కొన్ని విషయాలను ఫ్యూచర్ లో ప్రభు చెప్పిన, ఫ్యూచర్ లో జరుగుతాయని ప్రభు చెప్పిన కొన్ని విషయాలను చూసినప్పుడు మనకు మన ఫెయిత్ కూడా ఏమవుద్దంటే మరి కొన్ని విషయాలు కన్ఫర్మ్ అవుతా ఉంటాయి. మరి ఉదాహరణకు ఇది క్రిస్మస్ టైం కాబట్టి ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు పుట్టుక గురించి యెషయా గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా, మరి ఏడు పద్నాలుగులో కన్యక గర్భవతి కుమారుని కనును. అది ఒక ఎనిమిది వందల సంవత్సరాలకి ముందే ప్రభువు రాయించి పెట్టారు. ఇంకా పోనీ ఏదో ఒకటి ఏదో రాయించారులే అనుకోవడానికి లేదు, ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి కదా.
మరి మనం చెప్పాలంటే తొమ్మిదవ అధ్యాయం యెషయా తొమ్మిదిలో అయితే ప్రభువుని గురించిన విషయాలు ఎన్నో అక్కడ వ్రాయబడి ఉన్నాయి కదా. చీకటిలో సంచరించు జనులు వెలుగును చూస్తారని, జనులు అంటే ఏ జనులని కూడా అక్కడ రాయబడి ఉంది కదా. మరి గలిలయ ప్రాంతంలోని జనులని కూడా వ్రాయబడి ఉంది. అంటే ప్రభు యొక్క ప్రభు ఎక్కడ సేవ చేయబోతున్నారని వ్రాయబడి ఉంది. అంటే ఫ్యూచర్ ని గురించిన మరి కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. సో సో దాన్ని బట్టి కూడా మన ఫెయిత్ ని మనం, నా ప్రభు వీటిని ముందే చెప్పారు, దాన్ని జరిగించారు అని నువ్వు తలంచుకున్నప్పుడు నీ విశ్వాసము మరి వృద్ధి చెందుతా ఉంటది. సో ఇక్కడ మూడు కాలాలు, ఆ మూడు పరిస్థితుల్లో మన విశ్వాసాన్ని ఏ విధంగా ఆ నిలబె నిలబెట్టుకోవాలి అనేది ప్రభు ఇక్కడ చూపిస్తా ఉన్నారు. పాస్ట్ విషయంకి వచ్చినప్పుడు పూర్వకాలాన్ని నువ్వు తలంచుకోవద్దు, ఆ సంగతులను తలంచుకోవద్దు. కానీ ఒకటి నువ్వు ఆలోచించు, ఏంటి అంటే అబ్రహామును గురించి నువ్వు ఆలోచించు అని ప్రభు చెప్తున్నారు. అబ్రహాము జీవితంలో నేను చేసిన విషయమును నువ్వు ఆలోచించు, దాన్ని బట్టి నీలో విశ్వాసము ఇంకా పెరుగుతుంది అని చెప్తున్నారు. రెండవది ఏంటి అనంటే ఫ్యూచర్ కోసం నేను చెప్పిన విషయాలు ఉన్నాయి, జరగబో వాటిని నేను ముందే చెప్పాను, ఎందుకంటే ఇవన్నీ నాకు ముందే తెలుసు అన్న చెప్పకుండానట్లుగా తెలియని వాటిని, కొత్త వాటిని నేను నీకు తెలియజేశాను అని అంటున్నాను. మరి ఆ జరగబో విషయాలను తెలుసుకున్నప్పుడు కూడా ఏం జరుగుతుంది మనకి? అవి ఇప్పుడు జరిగిపోయాయి, జరగక ముందే కొన్ని వందల సంవత్సరాలకు ముందు అవి చెప్పబడ్డాయి, ఇప్పుడు జరిగిపోయాయి. ప్రభు రాకడ విషయం కూడా చెప్పబడింది, దాని కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాలు ఏం చేస్తున్నాయి అంటే విశ్వాసములో మనం కొనసాగటానికి మనకి సహాయం చేస్తూ ఉన్నాయి. మరి ఎన్నోసార్లు విశ్వాసము కోల్పోయిన వారు అబ్రహాము గురించిన వాక్యం విన్నప్పుడు లేవనెత్తబడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి, లేవనెత్తబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ రెండు విషయాలు కూడా మనకి విశ్వాసానికి ఏ విధంగా మేలు చేస్తున్నాయో చూసాము. మరి ప్రస్తుత కాలం విషయం కూడా ప్రభు అంటున్నారు, మీరు దీనిని ఆలోచింపరా, నేను కొత్త కార్యం చేయాలనుకుంటున్నాను, దాన్ని మీరు ఆలోచింపరా. ప్రభువా ఏంటి ఆ కొత్త కార్యం అని గాని మనం అడిగినట్లయితే మరి ప్రభు అంటారు ఏంటి అనంటే, ఇదిగో నేను త్రోవ కలుగ చేయుచున్నాను. ఎక్కడ ఆ త్రోవ కలుగ చేస్తానంటున్నారు ప్రభువు అంటే, మరి ఇదిగో అరణ్యములో నేను త్రోవ కలుగ చేయుచున్నాను అనే మాట ప్రభు అంటున్నారు కదా. కొత్తగా మరి మన పట్ల ప్రభు కొత్త వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఏంటి అంటే అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, త్రోవ తెలియని, దారి తెలియని పరిస్థితుల్లో నీకు ఒక త్రోవను నేను చూపిస్తున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. చూసారా, ఎడారిలో అంటే ఆ మరి చుక్క నీళ్లు కూడా దొరకని ఆ పరిస్థితులు ఉంటాయి కదా, అలాంటి చోట్ల నదులు పార, నదులు గ్లాసు నీళ్లు కాదండి, నదు నదులు పారజేస్తాను. చూడండి, ఈ వాగ్దానం ప్రభు ప్రస్తుత కాలం కొరకు ఇస్తూ ఉన్నారు కదా. మరి ప్రభు ఎంత గొప్పవాడు అంటే మూడు కాలాల్లో మన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి పాత జీవితములో పాత విషయాల్ని బట్టి కోల్పోయిన నీ విశ్వాసాన్ని ఎలా పొందుకోవాలో ప్రభు చెప్తున్నారు. మరి ప్రస్తుత దినములలో నీ విశ్వాసాన్ని ఎలా కొనసాగించాలో, దేని మీద నువ్వు దృష్టి పెట్టాలో ప్రభు చెప్తున్నారు. అందుకే ఫిలిప్పీలు నాలుగు ఎనిమిదిలో అంటాడు కదా, ఏవి రమ్యమైనవో ఏవి మాన్యమైనవో వాటి మీద మీరు ధ్యానం ఉంచుకొనుడి. ప్రభు వాక్యం పదే పదే హెచ్చరిస్తుంది, ఈ పాస్ట్ మీద ధ్యానం ఉంచొద్దు. ఈ ధ్యానం ఉంచిన వాళ్ళు, పాస్ట్ లో జరిగిన చెడు మీద ధ్యానం ఉంచిన వాళ్ళు ఏమవుతారంటే ముందుకు నడవలేరు, సోమరిపోతులైపోతారు, జీవితాలను నాశనం చేసుకుంటారు. ఆ విధంగా ఈ రోజుల్లో యవనస్తులు కొందరు డిప్రెషన్ కి లోనై సైకాలజిస్టులు చుట్టూ తిరుగుతా ఉన్నారు. మరి చనిపోయిన తమ వారిని మర్చిపోలేక కొంతమంది ఆ పిచ్చివాళ్ళైపోయి ఉన్నారు, జీవితాన్ని కోల్పోయి ఉన్నారు. సో ఈ పరిస్థితులు సంభవించకుండా ప్రభు చెప్తున్నారు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి. ఇది చాలా అవసరమైన వాక్కు, ఆ చెప్పాలంటే చాలా పవర్ఫుల్ వాక్ అన్నమాట. ఎందుకంటే మరి ప్రస్తుత కాలంలో ఇలాంటి విషయాలు మనం ఎన్నో చూస్తున్నాం కదా. సైకాలజిస్టులకి డబ్బులు పోసే పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం చాలా మంది. ఎందుకంటే డిప్రెషన్ లో వెళ్ళి, ఎందుకు ఆ డిప్రెషన్, మర్చిపోలేక కొన్ని విషయాలు, కొన్ని విషయాలను అర్థం చేసుకోలేక కదా. ప్రభు ఇచ్చే ఈ రోజున ఇచ్చే ఈ బలమైన వాగ్దానాన్ని మనం తీసుకుందాం. మరి ప్రభు అంటున్నారు, వాటిని నువ్వు మర్చిపో, మరి వేరే వాటిని నువ్వు ఆలోచించు. ఏంటి అని అంటే, నేను చేయబోయే వాటిని నువ్వు ఆలోచించు. నేను మంచి విషయాలు చేయబోతూ ఉన్నా, గొప్ప విషయాలు నీ జీవితంలో చేయబోతూ ఉన్నా, దానిని ఆలోచించమంటున్నాడు. యెషయా నలభై ఐదులో కూడా చక్కటి వాగ్దానం ఉంది. ఏంటి అని అంటే, ఇత్తడి తలుపులను పగులగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. ఇది కూడా ఏంటి అంటే మార్గాన్ని సరళం చేయడం. మరి అరణ్యములో త్రోవ కలుగు చేస్తాను, ఇత్తడి తలుపులను పగులగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. అంటే ఎక్కడైతే నీకు అడ్డు ఉందనుకుంటున్నావో అక్కడ అడ్డుని తొలగిస్తాను అంటున్నాడు. అరణ్యం అంటే ఎక్కడ దారి తెలియక ఉన్నావో అక్కడ దారిని చూపిస్తానంటున్నారు. ప్రభు ఇంత గొప్ప వాగ్దానాలు మనకిచ్చారు. ఆ వాగ్దానాలను పట్టుకొని మనం ముందుకు నడుద్దాం. ప్రభుని స్తుతిస్తూ మనం ముందుకు నడుద్దాం. దేవుడి వాక్యమును మనకు మేలుకరముగా చేయునుగాక. ఆమేన్. ఆమేన్.